6 గ్యారంటీలు అమలు చేయబోనిందో, పల్లెలల్ల పేదరికం పారిపోనుందో, గూడు లేని పక్షులు చెట్టు కొమ్మారెమ్మ తిరిగినట్టు, అరెరెరే నిలువ నీడలేక బల్లో గుల్లో సేద తీరినట్టు, ఇల్లు లేని పేదవాళ్ళు ఇల్లు కట్టుకోవాలని 5 లక్షల రూపాయలతో ఆదుకోన ముందుకొచ్చే. అరెరెరే ఇందిరమ్మ ఇళ్ళతో నిరంది తీరునో, పూరి గడిసెలేని పల్లె చూడాలన్నదో.
ప్రజల మేలు కోరుతూ మన ముందుకొచ్చిందో.
కారు మబ్బులు కమ్ముకొని చిమ్మా చీకట్లుండద్దాని దాని పల్లె పల్లెల్లోనాయో కొత్త వెలుగులు నింపాలని 200 యూనిట్లకు కరెంటు మనకిస్తామని అని గృహ జ్యోతి పథకంతో ముందుకొచ్చిందో, ఊరు వాడలల్ల పండు వెన్నెలగానుందో. ప్రజా
పల్లెలల్ల వెన్నెలయ్యిందో, ప్రజల మేలు కోరుతూ మన ముందుకొచ్చిందో.
అన్నం పెట్టి రైతుకు అప్పుల ఉండద్దని చెప్పి ఎకరంకు 15,000 పంట పెట్టుబడి ఇచ్చి కౌలు రైతుల కొరకు ఏటా 12,000 ఇస్తానంది.
12,000 ఇస్తానంది, 12,000
వారి పంటకు క్వింటల్కి 500 బోనస్ ఇస్తానంది. అరే రైతు భరోసా పథకం తీసుకొచ్చిందో, రైతే రాజన్న మాట చేసిందో. మహారాణులు మహిళలకు మహాలక్ష్మి పథకం పెట్టి అర్హులైన మహిళలకు 2500 ఇస్తానని 25 వంట చేస్తే కంట్లో పొగ నిండి కళ్ళు మండుతుంటే 500 గ్యాసు సిలిండర్లు ఇస్తామని, అరెరరే బస్సులల్ల టికెట్ లేక ప్రయాణిస్తుండ్రు, మహిళలు వారి గమ్యానికి చేరుకుంటుండ్రు. ప్రజాపాలన పల్లెలల్ల ఎన్నేలయ్యిందో, ప్రజల మేలు కోరుతూ మన ముందుకొచ్చిందో. ఆరు గ్యారంటీలు అమలు చేయబునిందో, పల్లెలల్ల పేదరికం పారిపోనుందో.
ప్రజాపాలన పల్లెలల్లా వెన్నెలయ్యిందో, ప్రజల మేలు కోరుతూ
చిందో ప్రజల మేలు కోరుతూ మన ముందుకొచ్చిందో, ప్రజల మేలు కోరుతూ మన ముందుకొచ్చిందో. మరి ఇప్పుడు
సంబంధాల శాఖ అధికారి, తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులచే జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మన తెలంగాణ ప్రభుత్వం పాలనా ఉత్సవాలలో భాగంగా మరి ప్రజలకు పెట్టినటువంటి సంక్షేమ పథకాలు వారి అభివృద్ధి కోసమై మరి మీ ముందుకు వస్తున్నటువంటి పథకాలపైన ఈరోజు కళాజాత మిమిక్రీ మరి పాటలు మ్యాజిక్ షో ద్వారా మరి ప్రజలను అవగాహన పరచడంలో భాగంగా ఇక్కడికి ఈరోజు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు రావడం జరిగింది. మరి కొన్ని స్కీమ్స్ ఇప్పుడు అందరికీ అందాయి, ఇంకా కొన్ని అందే సమయం ఉంది. కాబట్టి రాని వాళ్ళు నిరుత్సాహపడకుండా ఈ కార్యక్రమాన్ని పూర్తిగా అవగాహన మరి మీరందరూ కూడా లబ్ధిదారులు అందరూ కూడా ఈ ప్రభుత్వ సంక్షేమ పథకాలను వినియోగించుకోవాలని తెలియజేస్తూ, మరి మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున మనందరికీ తెలుసు, మనము గత ప్రభుత్వం మనం చూసాం, 500కు సిలిండర్ ఏ ప్రభుత్వం ఇవ్వలేదు. కానీ 500 రూపాయలకే మనకు మన రాష్ట్ర ప్రభుత్వము సిలిండర్ ఇస్తుంది. మరి అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం, ఇంతకన్నా ముందు వందలు వందలు బస్సు ప్రయాణాలకు పెడుతుండే మహిళలను మహారాణులను చేయడంలో భాగంగా మన మొట్టమొదటిసారిగా గతంలో ఏ ప్రభుత్వం పెట్టని విధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము, అదేవిధంగా వేలల్లో లక్షలలో ఫీజులు కట్టి ఉత్తమమైనటువంటి విద్యను అందించడంలో భాగంగా కార్పొరేట్ స్కూల్లో అడ్మిట్ చేసి అప్పుల పాలవుతున్నటువంటి మధ్యతరగతి బీద ప్రజల కోసము మరి మనందరికీ ప్రతి మండల హెడ్ క్వార్టర్లో, తెలంగాణ వ్యాప్తకంగా ప్రతి మండల హెడ్ క్వార్టర్లో మరి ఇంటర్నేషనల్ లెవెల్ స్కూల్స్ను మరి ఇప్పటికే పనులను ప్రారంభించారు కొన్ని జిల్లాలలో. అతి త్వరలో మన జిల్లాలలో కూడా ప్రారంభమవుతుంది. రూపాయి ఖర్చు లేకుండా మరి చక్కటి ఉత్తమమైనటువంటి విద్యను మన భావితరాల పిల్లలకు అందించడమే లక్ష్యంగా చక్కగా మన ప్రభుత్వం ముందరికి పోతుంది. మన గౌరవనీయులు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్కార్, మరి మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి సర్కార్ ఆధ్వర్యంలో చక్కటి ఆ పనులన్నీ కూడా మరి అన్నిటికీ శ్రీకారం చుట్టారు. ఇంకా కొన్ని ఆల్రెడీ ప్రారంభం కానున్నాయి. మరి మనందరికీ తెలుసు, మరి గతంలో రైతు భరోసా అనేది కేవలము రైతులకు మాత్రమే ఇచ్చారు. కానీ ఇప్పుడు కౌలు రైతులకు 12,000, మరి రైతులకు చక్కగా 15,000 రైతు భరోసా ఇస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం మన తెలంగాణ ప్రభుత్వం, మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి ప్రభుత్వం అని మీ అందరికీ తెలియజేస్తూ, కౌలు రైతులకు కూడా మరి 12,000, అదేవిధంగా రైతులకు 15,000 ఇవ్వడానికి ముందుకొచ్చినటువంటి మన ఏకైక ప్రభుత్వం మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి మన రాష్ట్ర ప్రభుత్వం అని తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా 200 రూపాయలకే ఉచిత కరెంట్, అంటే 200 యూనిట్లు కేవలం అంటే బీద ప్రజలను దృష్టిలో పెట్టుకొని, బలహీన బడుగు వర్గాల ప్రజలను దృష్టిలో పెట్టుకొని 200 యూనిట్లు కరెంటును ఫ్రీ ఇస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఇంత చక్కటి కార్యక్రమానికి మాకు సహకరించినటువంటి మన లక్ష్మణ్ చందా మండల్ ప్రజలకు, మరి అదే విధంగా మాకు సహకరించినటువంటి అధికారులు సెక్రటరీ గారికి, ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, మరి అదే విధంగా ఆర్డీఓ గారికి, మరి ఈ కార్యక్రమానికి మాకు సహకరించినటువంటి కారోబార్ గారికి, కార్యదర్శి గారికి, మరి ఎప్పటికప్పుడు మరి ప్రజాదరణ పొందుతూ ప్రజల మన్ననలు పొందుతున్నటువంటి మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి సంక్షేమ పథకాలను దీవించడానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా చివరిగా ఒకే విషయం తెలియజేస్తున్నాం. తెలుసుకున్న వాళ్ళు తెలియని వాళ్ళకి చెప్పి అర్హులైనటువంటి వాళ్ళందరూ లబ్ధి పొందాలని కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాం. జై భారత్, జై హింద్.